హాయ్ అండి. నిన్నటి ఎపిసోడ్లో కళ్యాణ్ మాత్రం మామూలుగా ఆడలేదు, ఇచ్చి పడేసిండు, ఒక్కొక్కరికి ఇచ్చి పడేసిండు అండి. నిజం చెప్తున్నా, రచ్చ రచ్చ చేసిన వన్ మ్యాన్ షో అనుకోండి ఇక. అక్కడ ఇద్దరు లేడీస్తోని ముగ్గురు ముగ్గురుతోని ఒక్కడే ఆడిండు, పిచ్చెక్కిచ్చిన అసలు ఆట మొత్తం. ఈ దెబ్బతోని కళ్యాణ్ అయితే విన్నర్ అయిపోతారనమాట, మామూలు విన్నర్ కాదు. సో చాలా గట్టిగా ఆడిండు, చాలా స్ట్రాంగ్ ఆడిండు అసలు, ఒక్కరిని తట్టుకోలేకపోయారు ముగ్గురు కలిసి. సో అదన్నమాట కళ్యాణ్ పవర్ అంటే. నిజంగా చెప్తున్నాను, ఎంత గట్టి ఫైట్ ఇచ్చింది తెలుసా, ఎన్ని దెబ్బలు తగిలినాయి తెలుసా కళ్యాణ్కి, చాలా గట్టిగా ఆడిండు. సో ఎట్లా ఆడిండు ఏంటి అసలు కళ్యాణ్ ఎందుకు వెళ్ళిండు అనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఫస్ట్ వచ్చేసి ఇద్దరు లేడీస్ వెళ్తారండి. రెడ్ టీం నుంచి దివ్య సంజన గారు వెళ్తారు కదా. సో బ్లూ టీంలకు లాగే వరకల్లా బ్లూ టీం వాళ్ళ నుంచి ఒకరు రావాలన్నప్పుడు డెమోన్ కళ్యాణ్ని పంపిద్దాం అనుకుంటారు, కళ్యాణ్ ఏమో డెమోన్ని పంపిద్దాం అనుకుంటారు, రీతు ఏమో ఇద్దరిట్లో ఎవరు వెళ్ళినా ఓకే అంటే సుమన్ శెట్టి కళ్యాణ్ పంపిద్దామని అనుకుంటారు అనమాట. సో మొత్తానికి ఓటింగ్ ప్రకారం కళ్యాణ్ వెళ్ళాలి. ఇక కళ్యాణ్ వెళ్ళిండు, మామూలుగా కాదు అసలు, రావడం రావడంతో గట్టి ఫైట్ ఇచ్చిండు. ఇద్దరు వన్ ఒక్క సైడ్ ఉండి లాగుతున్నారు, కళ్యాణ్ ఒక్కడే అసలు ఒక్క హ్యాండ్తోని. ఒకసారి సంజన గారు కాళ్ళు గుంజుతుంది, ఒకసారి హ్యాండ్స్ గుంజుతుంది, అసలు పట్టుకొనిసలేదు. ఎట్లా అంటే ఇద్దరు కలిసి ఒక్కరి మీద పడినట్టు అనిపించింది నాకైతే. ఆ దాని మీద అస్సలు వదులుతుంది. సంజన గారు అయితే ఎట్లా పట్టుకుంది తెలుసా, లాగుతూ ఉంది లాగుతూ ఉంది, అస్సలు గట్టిగా వదులుతలేదండి. ఎంత లాగినా కానీ ఇద్దరు ఇద్దరు కలిసి ఏమైనా తక్కువ ఉన్నారా, ఇద్దరు ఇద్దరు ఉన్నారు వాళ్ళు, మామూలుగా లేరు, బక్కగా కూడా లేరు. వాళ్ళు లాగుతుంటే కళ్యాణ్ ఇంచు కూడా కదులుతలేడు అసలు, ఇంచు అంటే ఇంచు కూడా కదులుతలేడు తెలుసా. అలా లాగుతుంటే దివ్య ఏం చేసింది తెలుసా, దివ్య ఎక్కి పైనకి వెళ్ళి దాని మీద పడిపోయింది అనమాట. అప్పుడు కళ్యాణ్కి వచ్చిన కోపము మామూలుగా రాలేదు, ఒక్కసారిగా అటు సైడ్ నూకి పడేసిండు దాన్ని. దెబ్బకే దివ్యకైతే చుక్కలు కనబడ్డాయి, ఇట్లా వెళ్ళి సీదా పడిపోయింది ఆమె అసలు. నూకు నూకు వరకు దెబ్బకే కింద పడ్డది, లేవలేదు అసలు. అబ్బబ్బబ్బ, ఒక్క హ్యాండ్తోనే అన్నాడు, మామూలుగా అనలే, ఒక్క హ్యాండ్తో ఇట్లా నూకు నూకిండు. అబ్బబ్బబ్బబ్బా, లాస్ట్ మూమెంట్లో ఇట్లా వచ్చేసింది అనగానే సట్టుమని లేపిండండి. నేనైతే షాక్ అయినా అసలు. దివ్య పడ్డది, ఇక్కడ సంజన గారు పడ్డారు. వన్ మ్యాన్ షో అంటే వన్ మ్యాన్ షో అండి, మామూలుగా ఆడలేదు, రఫ్ ఆడిచ్చిండు గేమ్ అయితే. చుక్కలు చుక్కలు చూపించిండు ఒక్కొక్కరికి, మామూలుగా ఆడలేదు. అయినా మళ్ళీ ఇద్దరు లేచిర్రు, మళ్ళీ ఇద్దరు లేచి మళ్ళా వస్తూనే ఉండ్రు. వచ్చినా కానీ ఆడ రిజల్ట్ వచ్చేసింది, లైట్ పడ్డది. ఇంకా మళ్ళీ బ్లూ టీము విన్ అయిపోయింది. బ్లూ టీం ఒకరు ఇక రావాల్సిన అవసరం లేదు, మళ్ళీ రెడ్ టీం నుంచి రావాలి. బ్లూ టీం విన్ కాగానే దివ్య రగిలిపోతుంది అసలు, మామూలు కాదు, మండుతుంది దివ్యకైతే.
రచ్చ రచ్చ చేసింది. ఎవడొస్తాడు చూసా, నేను రెడ్ టీంని ఖచ్చితంగా ఏమంటారు క్యాప్టెన్ చేసేస్తాను నేను. నేను ఈరోజు దెబ్బలు తగిలినా సరే ఏం తగిలినా సరే నేను మాత్రం అసలు వదిలేదే లేదు. బ్లూ టీం అయితే విన్ కావద్దు, రెడ్ టీంని విన్ చేసి పడేస్తా, నాకు చూసుకుందాం ఎవరు వస్తారో రండి అని చెప్పి సవాల్ ఇస్తుంది అనమాట. అట్లా అప్పుడు మళ్ళీ రెడ్ టీం నుంచి వెళ్ళి మళ్ళీ ఒకరు డిస్కస్ చేసుకొని రావాలన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరు నేను వెళ్ నేను వెళ్ళనంటే నేను వెళ్ళను, నాకు నేను నాకు క్యాప్టెన్ కావాలంటే నేను క్యాప్టెన్ కావాలని అంటారు. ఇమాన్యుల్ నిజం చెప్తున్నా, ఒక్కసారైనా భరణి గారికి ఛాయిస్ ఇవ్వచ్చు. ఎన్నోసార్లు సపోర్ట్ చేసిన, ఎన్నోసార్లు ఎంకరేజ్ చేసిన, అంత మంచిగా ఉంటాడు ఇమాన్యుల్తోని. ఒక్కసారైనా పంపిస్తే అయిపోతుందిగా భరణి గారి కోసం అని అన్నాడు. తర్వాత నేను మాట మార్చి నేను వెళ్తా అంటే నేను వెళ్తా అంటుండు అసలు. సో వీళ్ళిద్దరు డెసిషన్ తీసుకుంటలే అని చెప్పి అనుజ్ ఏం చేస్తానంటే ఇమాన్యుల్ని పంపిస్తాను అనమాట. యాజ్ ఏ క్యాప్టెన్గా బిగ్ బాస్ చెప్తే పంపిస్తాను అనమాట. అప్పుడు ఉంటాను చూడండి అసలైన ఆట. ఇమాన్యుల్, సంజన, దివ్య ముగ్గురు ఇక్కడ రెడ్ టీంలో, కళ్యాణ్ సింగిల్ అనమాట, ఒక్కడే ఆడుతుండు. సో వీళ్ళ ముగ్గురు ఒక్కసారిగా కళ్యాణ్ మీద పడ్డా సరే కళ్యాణ్ మాత్రం అస్సలు గేమ్ అయితే గివ్ అప్ ఇస్తలేడండి. ఆడుతూనే ఉండు, కష్టపడుతుండు, మామూలుగా ఆడతలేడు. రచ్చ రచ్చ ముగ్గురికి చెమటలు పట్టిస్తుంది కానీ ఒక్కసారి కూడా కదులుతలేడు. ఇంక ఇమాన్యుల్ గట్టిగా అసలు పోవడం పోవడమే ఏమంటారు కళ్యాణ్ని పట్టుకొని ఇట్లా లాగి లాగి అసలు నా పవర్ చూపిస్తున్నట్టు కళ్యాణ్ మీద పడిపోయిండు అనమాట. ఎట్లా పడిపోతున్నా అంటే లాగుతుండు, మెడకేసి కొడుతుండు. అంటే కొంచెం కొంచెం మెడకాడ దెబ్బ తగిలినట్టు అనిపించింది నాకు. మెడ గట్టిగా పట్టేసుకుండు కళ్యాణ్కి. సారీ రా సారీ రా నువ్వు కావాలని పట్టుకోని అని చెప్పి కింద పడుకున్నప్పుడు అంటాడనమాట. ఇద్దరు సంజన గారు కూడా మీద పడతారు. ఇక కళ్యాణ్ మీద ప పడుకుంటాడు అనమాట, ఇట్లా గట్టిగా పట్టుకొని తలకాయ పట్టుకొని. ఇంకా అది బ్లూ టీంలకు మళ్ళీ మారుస్తారు. ఇంకా అప్పుడు సారీ రా సారీ రా కావాలని పట్టుకోలేదు, దెబ్బ తగిలిందా అని చెప్పి అంటాడనమాట. ఏ పోనీలే గేమ్ గేమేగా అని చెప్తా అనమాట. ఎంత స్పోర్టివ్గా తీసుకుంటాడంటే కళ్యాణ్, నిజం చెప్తున్నా చేసుకుంటాడు కళ్యాణ్ అయితే, పోనీలే అన్న గేమ్ గేమే కదా అని చెప్పి. ఏమన్నా ఆడిండా బాబు, నిజం చెప్తున్నా ఫైట్ ఇచ్చిండు నిజంగా. కానీ లాస్ట్ వరకు అయితే గట్టిగా ఆడిండు. ఇంకా ఇమాన్యుల్ బాగా తలకాడ పట్టుకునే వరకల్లా లాగలేకపోయిండు. ముగ్గురు ఒక్కడి మీద దాడి చేస్తే ఎట్లా ఆడతారు చెప్పు. అయినా కానీ లాస్ట్ మూమెంట్ దాకా ఆడిండు. ఇంకా బ్లూ టీంలోకి ఎట్టేసారు అనమాట. లైట్ వెలిగింది, సో గేమ్ అయిపోయింది. సో కళ్యాణ్ అయితే మొత్తానికి ఇట్లా ఆడిండు అనమాట. మీకు ఏమనిపించింది, కళ్యాణ్ ఆట ఎట్లా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.